పొన్నూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా అంబటి మురళీకృష్ణ మాట్లాడుతూ అంబటి రాంబాబుని పవన్ కళ్యాణ్ విమర్శించారు. అది రాంబాబు చూసుకుంటారని పొన్నూరు గురించి పవన్ కళ్యాణ్ కి అవగాహన లేదు. నరేంద్ర రాసిచ్చిన స్క్రిప్ట్ చదివారు. మాస్క్ పెట్టుకుని ధూళిపాల నరేంద్ర కుమార్ మాట్లాడారు. ఏం మాట్లాడారు ఎవరికీ అర్థం కాలేదు. హెలిప్యాడ్ విషయంలో వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు ధ్వంసం చేశారని పదే పదే మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో నిర్మించిన హెలిప్యాడ్ కాంట్రాక్టర్ పొన్నూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదని, మీరు నిర్మించిన హెలిప్యాడ్ వైఎస్ఆర్సీపీ వారు ఎలా ధ్వంసం చేయగలరు? పవన్ కళ్యాణ్ ధూళిపాల నరేంద్ర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు కాబట్టి ఈ రోజు జరిగిన సభకు జనాలను మొబిలైజ్ చేయలేకపోయారు. పవన్ కళ్యాణ్, అంబటి రాంబాబు తమ సామాజిక వర్గానికి చెందిన వారితో ధూళిపాల నరేంద్ర కుమార్ కు మరియు పెమ్మసాని చంద్రశేఖర్ కు ఓట్లు వేయమని ఎలా అడిగారో వారే విజ్ఞతతో ఆలోచించాలి. రేపు జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజారిటీతో గెలవబోతుందని అంబటి మురళీకృష్ణ స్పష్టం చేశారు.
మరి మొబిలైజ్ చేశారు, ఒక వెహికల్ పెట్టలేదు, మొబిలైజ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే సమయంలో కేవలం ఐదు వందల మంది ప్రజానీకం అక్కడ. వారు కూడా ఒకటిన్నరకి మీటింగ్ అయితే కనీసం ఒక మెతుకు తిండి పెట్టావా? ఎందుకంటే నీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరూ లేరు. పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందినవారు లేదా వారి అభిమానులు ఒక ఐదు వందల మంది నిలబడ్డారు. హెలిప్యాడ్ నుంచి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన అభిమానులు వారిని చూసి ఎవరి ద్వారా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అంటే దీనివల్ల అర్థమవుతుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని సినిమా పరంగా ప్రేమించే అభిమానులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అంబటి మురళీకృష్ణకి ఓటేయాలని వారు నిర్ణయించుకున్నారు కనుక ఆ బహిరంగ సభకు వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారి మీద వారి అభిమానం ఉంటుంది, దాంట్లో ఏమీ లేదు. నేను జనసేన పార్టీ కార్యకర్తలకి ఇంతకుముందు వారు ముగ్గురు మరణించినప్పుడు చేసినటువంటి కార్యక్రమాల పట్ల వారికి సానుభూతి ఉంది కనుక నా పక్షానికి వంగుండారని నేను భావిస్తున్నా. అందుకనే పవన్ కళ్యాణ్ కూడా అంబటి మురళికి ఓటేయదు దుర్మార్గుడు అనే మాట ఎక్కడా ప్రస్తావించలేదు. ఆయన కూడా ధూళిపాళ నరేంద్రనాథ్కి పెమ్మసాని చంద్రశేఖర్కి ఓటేయమని చెప్పారు. కానీ ఒకటి రెండో విషయం ఏంటంటే ధూళిపాళ నరేంద్ర గారికి ఓటేయమని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అదేవిధంగా అంబటి రాయుడు గారు కూడా అదే విషయాన్ని చెప్పారు. మీకు ఒక విషయాన్ని నేను మనవి చేస్తున్నా, ఎవరు అనుకున్నా కాదన్నా ప్రతి కులానికి లేకపోతే గ్రామానికి కొన్ని కులాలకు కలిపి దేవతలు ఉంటాయి. మామళ్ళపల్లిలో పెద్దేటమ్మ తల్లి, గుండవరంలో గంగానమ్మ, వెల్లలూరులో అద్దె అంకమ్మ, గొడవరిలో పాటెమ్మ, ఆరెమండలో ఆరెమండలమ్మ, మంచాలలో ఢిల్లీ పోలేరమ్మ, వడ్డిముక్కల్లో అంకమ్మ తల్లి, కట్టెంపూడిలో రాములమ్మ తల్లి, తాళ్లపాలెంలో ఆలూరమ్మ, కొండముది పోలేరమ్మ, కసుకల్లు మాలేరమ్మ, నండూరి పోలేరమ్మ. ఇలా ఎవరి నమ్మకాల కొద్దీ కులాల పరంగా లేకుంటే రెండు మూడు కులాలు కలిపి ఒక దేవతను పెట్టుకుంటారు. ఆ దేవతలు వారి కుల సాంప్రదాయమని ఒకటి, రెండోది వారి తల్లితో సమానమని వీరు భావిస్తూ ఉంటారు. అందువల్ల ఈ